నా నిమిత్తము నేను నిర్మించిన జనులు రక్షించ దేవాది దేవుడు ఆయన ఈ లోకానికి మానవ అవతారాన్ని అవతరించి రావాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే దేవుని వాక్యంలో రాయబడింది, కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెనని రాయబడింది. అంటే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపవలసిన అవసరత ఎందుకు వచ్చింది? ఇక్కడ వాక్య భాగాలు మనం చూసినప్పుడు మానవుడు దేవునికి ఏమైనాడంటే పాపాన్ని బట్టి, శాపాన్ని బట్టి, అంధకారాన్ని బట్టి మానవుడు దేవునికి చాలా దూరమైనాడు. దేవుని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని మానవుడు ఆరాధించలేకపోయినాడు, ఆయన మాటలకు విధేయత చూపించలేకపోయినాడు, ఆయనకు లోబడలేకపోయినాడు. అయితే మానవుడు చెడిపోయి దేవునికి దూరస్తుడైపోయినాడు. ఇక మానవుడు ఏమైపోయినాడంటే ఇంకా చీకట్లో ఆయన సంచరిస్తున్నాడు. ఇక చివరకు దేవుని మహిమని కోల్పోయినాడు. అందుకొరకు మనం ఇప్పుడు చదివాం రండి. ఇప్పుడు పేతురు రాసిన పత్రిక 2వ పేతురు మొదటి అధ్యాయం ఇక్కడ చదివినప్పుడు వాక్య భాగం రాయబడింది. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది, తెల్లవారు వేకు చుక్క మీ హృదయంలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటును వెలుగిచ్చు దీపమైనట్టున్నది, దాని యందు మీరు లక్ష్యం ఉంచిన ఎడల మీకు మేలు. ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి. తెల్లవారు వేకు చుక్క ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సూచనగా ఉన్నది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ చీకటి గల చోట వెలిగించడానికి వచ్చాడు. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఆయన రావాల్సిన అవసరత ఏమొచ్చింది? ఆయన ఆకాశం నుండి నరులను పరిశీలించినప్పుడు నరులందరూ కూడా ఏమైపోయినారంటే చెడిపోయి ఉన్నారు. దేవునికి ఏమై ఉన్నారు? దూరం అయిపోయినారు, చెడిపోయినారు. అయితే చెడిపోయిన మానవుని బాగు చేయుటకు వచ్చాడు. ఆనాడు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు యూదయ బెత్లెహేంలో జన్మించినప్పుడు వారిలో ఆ ప్రాంతంలో ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, ఎంతో సంబరాలతో వారు నిండిపోయినారు. ఎందుకంటే అక్కడ ఆ క్రిస్మస్ చేసిన వారిలో చూసినప్పుడు మరియా, తర్వాత యోసేపు, తర్వాత సుమెయోను, వాళ్ళని గురించి లూకా సువార్తలో కనబడుతున్నాయి. అంతేకాదు మరలా జక్రయ్య, ఎలిజబెత్ల గురించి కూడా ఆ లూకా సువార్తలోనే కనబడుతున్నాయి. వాళ్ళందరినీ కలిపినప్పుడే క్రిస్మస్గా కనబడుతుంది. ఈ దినం మనం కూడా ఈ క్రిస్మస్ రేపటి దినం అయితే ఈ సందర్భంగా ఈ స్థలానికి మనం వచ్చినాం. ఈ రీతిగా ఈ పండగ వాతావరణంలో మనం ఈ స్థలంలో చేరి వచ్చున్నాం. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నతమైన దేవుడు, ఆయన సర్వాధికారం కలిగిన దేవుడు, ఆయన ఆది నుండి ఉన్న దేవుడే, ఆయన ఉన్నవాడు అనువాడు, అంత ఉన్నతమైన దేవుడు. మనం కనుక ఇక్కడ సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో చూసినప్పుడు ఎప్పటి నుండి ఉన్నాడు కూడా ఆ అధ్యాయంలో అనేక విషయాలు కనబడుతుంటాయి. తర్వాత యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం చూసినా అక్కడ కూడా కనబడుతుంటాయి. అంత ఉన్నతమైన దేవుడు, అంత శ్రేష్టమైన దేవుడు ఉన్నతమైన స్థానాన్ని కోల్పోయి ఎందుకు ఈ లోకములో ఆయన మన కొరకు? ఇప్పుడు చూడండి, మానవుడు చెడిపోయినాడు, దేవునికి దూరం అయిపోయినాడు, మానవుడు పతనమైపోయినాడు. అందుకొరికి ఆ ఉన్నతమైన దేవుడే, ఆ శ్రేష్టమైన దేవుడు ఈ లోకములో మన వలె, మనం ఎలా ఈ లోకంలో జన్మించామో, కానీ ఆయన జన్మను గురించి చూసినప్పుడు ఆయన జన్మ చాలా ప్రత్యేకమైనది. ఈ లోకంలో 4 జన్మలు కనబడతాయి. జన్మం గురించి చూసినప్పుడు మొట్టమొదటిగా జన్మించిన వారు మనం చూసినప్పుడు ఆదాము అవ్వ, వారికి తల్లిదండ్రులు లేరు, దేవుడే కలగజేశాడు, దేవుడే కలగజేశాడు. వాళ్ళని గురించి మనం ఆలోచన చేసినప్పుడు వాళ్ళకి తల్లిదండ్రులు లేకుండానే దేవుడే స్వయంగా వాళ్ళను ఆదామును ఏ రీతిగా చేశాడో మనకు ఆదికాండంలో మనకు తెలిసిన భాగమే. రెండో జన్మను గురించి మనం ఆలోచన చేసినప్పుడు వివాహము అయిన తర్వాత పిల్లలు పుడతారు, ఇది రెండో జన్మ కనబడుతుంది. మూడో జన్మను గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఈ మూడో జన్మను గురించి మనం కనుక ఆలోచన చేస్తే వీరికి ఇంకా పిల్లలు పుట్టరు.
ఇంకా పుట్టరని చెప్పే సమయంలో అబ్రహాము కూడా దేవుడు ఏం చేశాడు? బిడ్డలను కలగజేస్తూ వచ్చాడు. మనం ఇలా చెప్పుకునే కొన్ని విషయాలు కనబడుతుంటాయి. అయితే ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ఆ జన్మను గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు అది చాలా ప్రత్యేకమైనది, అది చాలా ప్రత్యేకత కలిగింది. ఎందుకంటే యోసేపుకు ప్రదానం చేయబడిన తర్వాత నిజంగా చూడండి, అక్కడ దేవుని వాక్యంలో కనుక మనం మత్తయి సువార్తలో మొదటి అధ్యాయంలో కనుక మనం చదువుతూ వెళ్తే చాలా విషయాలు అక్కడ కనబడుతున్నాయి. అక్కడ దేవుడు దేవదూతలు మరియకు ఏ రీతిగా అక్కడ తెలియజేస్తున్నారో కనబడుతుంది. ఒక మాట జ్ఞాపకం చేసుకుంటే మంచిది. చూడండి, మత్తయి సువార్తలో ఆ జన్మను గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇక్కడ దేవుని వాక్యంలో యోసేపుతో దేవుడు మాట్లాడి దేవదూత చూడండి 20 వచనం చదువుతారా?
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుచుండగా,
అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుచుండగా ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై,
ఇదిగో, ప్రభుదూత స్వప్నమందు ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు,
దావీదు కుమారుడు అయిన యోసేపు,
నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు
నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భం ధరించినది
భయపడకుము. ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
పరిశుద్ధాత్మ వలన కలిగినది. అక్కడ యోసేపుకు ప్రదానం చేయబడింది. ఇజ్రాయెల్ దేశంలో వాస్తవం చెప్పాలంటే వాళ్ళు ప్రదానం చేయబడినప్పుడు మనం కనుక లూకా సువార్తలో 15 అధ్యాయం చూడండి, 10 వెండి నాణేలు కనబడుతున్నాయి. అంటే ప్రదానం చేయబడిన ఒక స్త్రీకి 10 వెండి నాణేలు ఇస్తారు. ఆ 10 వెండి నాణేలు ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత వాళ్ళకి వివాహం అని చేస్తారు. అంటే ఈ 10 వెండి నాణేలు ఆమె ఏం చేయాలంటే చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఒకవేళ కనుక వాటిలో ఒక నాణ్యాన్ని కనుక పోగొడితే వాళ్ళు ఏం చెప్తారంటే, ఈ నీకు ఇచ్చిన నాణ్యనే నువ్వు కాపాడలేకపోయినావు, కాబోయే భర్త నువ్వెలా కాపాడగలవు అని వాళ్ళు ఆ సాంప్రదాయాలు అట్టుంటాయి. కనుక ఇలా అదే రీతిగా వీరు కూడా ప్రదానం చేయబడింది. ఆ తర్వాత ఈ ఆమె కూడా గర్భం ధరించినప్పుడు యోసేపుకు ఈ వార్త విన్నప్పుడు యోసేపుకు ఏమనిపించింది? ఇది ఎలా సాధ్యము, ఇది ఎలా అవమానంగా, అంటే ఎవ్వరు తెలియకోకుండా రహస్యంగా నేను ఏం చేయాలనుకున్నాడు?
చెప్పండి, రహస్యంగానే వదిలేయాలనుకున్నాడు. ఇది చాలా రహస్యం, ఎవ్వరు తెలియకుండా వదిలేయాలనుకున్నాడు. ఒకవేళ కనుక మనిషి కనుక లేదు, పరిశుద్ధాత్మ ద్వారా చెప్పిందని నమ్మేవాడు కాదు. కానీ అక్కడ వాక్యంలో చూసినప్పుడు ప్రభుదూత స్వప్నమందు, ప్రభుదూత స్వప్నమందు ఆయనకు ప్రత్యక్షమై ఎంతో మాట్లాడినప్పుడు అప్పుడు విన్నాడు, అవును కదా నిజమే అని రహస్యంగా వదిలేయాలనుకున్నాడు. కానీ ఇక్కడ వాక్యంలో చూసినప్పుడు ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు నువ్వేం చేయొద్దు, భయపడవద్దు. యోసేపు కూడా ఇక్కడ త్యాగం చేస్తున్నాడు. నువ్వు భయపడవద్దు, నువ్వు కలవరపడవద్దు, నువ్వు ఆందోళన చెందొద్దు, అది పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించింది. చూడండి, యేసు ప్రభువారి జన్మను గురించి మనము ఆలోచన చేస్తున్నప్పుడు చాలా ప్రత్యేకమైనది, అది చాలా ప్రత్యేకత. ఎందుకంటే వారు ఏకం కాకమునిపే అనే మాట మనం చూస్తున్నాం. అయితే మరియను కూడా దేవదూత బలపరిచినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ దేవుని వాక్యంలో ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి. ఆమెను నువ్వు చేర్చుకున్నటకు భయపడవద్దు అంటే ప్రభు జన్మను గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు పరిశుద్ధ ఆత్మ ద్వారా ఆయన ఈ లోకాన్ని రావడం జరుగుతుంది. ఆయన జన్మల్లో ప్రత్యేకత ఉంది. ఆయన జన్మలో ఏముంది? ప్రత్యేకత ఉంది. ఈ లోకంలో జన్మించిన ఎవరైనా కావచ్చు. అందుకొరకే ఇక్కడ ఒక మాట చూద్దాం. ఇక్కడ గలతీయులు రాసిన పత్రికలు చూడండి, అక్కడ ఏమని రాయబడింది? గలతీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో ఒక మాట కనబడుతుంది. గలతీయులు రాసిన పత్రిక, కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు
అయితే కాలము
అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
దేవుడు తన కుమారుడు ఆయన స్త్రీ యందు పుట్టి
ఆయన స్త్రీ యందు పుట్టి
మనం దత్తపుత్రులం కావాలని
మనము దత్తపుత్రం కావాలని
ధర్మశాస్త్రమునకు లోబడిన
ధర్మశాస్త్రము లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయన.
ధర్మశాస్త్రమునకు లోబడిన వారు.
ఇక్కడ మనం చూస్తాం, కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని లోకానికి పంపించాడు. ఆయన స్త్రీ యందు పుట్టి, చూడండి, స్త్రీ యందు ఆయన ప్రత్యేకంగా పుట్టాడు. అంటే పురుషుడు కలయిక లేకుండానే ప్రత్యేకంగా ఆయన జన్మ చాలా అద్భుతమైంది.
ఆయన జన్మ చాలా శ్రేష్టమైనది. ఇప్పుడు చూడండి, మానవుడు దేవుడు మొట్టమొదటిగా మానవుని దేవుడు తన మహిమ కొరకు చేశాడు. మానవుడు పాపాన్ని బట్టి, మానవుడు శాపాన్ని బట్టి, మానవుడు అంధకారాన్ని బట్టి, మానవుడు చీకటిని బట్టి దేవునికి ఏమైనాడంటే దూరం అయిపోయినాడు. ఇప్పుడు మానవుని రక్షించడానికి ఆ పరిశుద్ధుడైన దేవుడే, ఆ కృప కలిగిన దేవుడే పరలోకమందు ఆయన కోట్ల కొల దూతల మధ్య ఆరాధింపబడుచున్న ఆ ఉన్నతమైన దేవుడు తనను తను తగ్గించుకొని ఈ లోకానికి ఆయన రావాల్సి వచ్చింది. ఎందుకంటే నిన్ను నన్ను రక్షించుట కొరకే, నిన్ను నన్ను కూడా రక్షించుట కొరకే ఆయన ఈ లోకంలో రావాల్సి వచ్చింది. ప్రత్యేకంగా మరియ గర్భంలో ఆయన జన్మించవలసిన అవసరం వచ్చింది. ఆయన జన్మను గురించి చూసినప్పుడు ఆయన జన్మ చాలా అద్భుతమైంది. ఆయన జన్మను గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఆనాడు కూడా తూర్పు దేశంలో ఉన్న జ్ఞానులు కూడా, వారు జ్ఞానులు, చాలా జ్ఞానం కలిగిన, చాలా పాండిత్యం కలిగిన వారు. వారు ఏం చేస్తాం, పరిశోధన చేస్తుంటారు. జ్ఞానులు కనుక ఆలోచన చేస్తాం. కొత్త వింతైనవి ఏమైనా జరుగుతుంటే వారు ఏం చేస్తారంటే దాని గురించి ఆలోచన చేస్తుంటారు. వారు అందుకొరకే ఆ ప్రాంతం నుండి కూడా యూదయ బెత్లెహేములో ఒక రాజు పుట్టాడు, మేము ఆయనను పూజించడానికి, మేము ఆయనను ఆరాధించడానికి వచ్చామని మనం రెండో అధ్యాయం చూస్తుంటాం మత్తయి సువార్తలో. వారు ఎక్కడో నుండి అక్కడ ఆ నక్షత్రాన్ని చూశారు. ఆ నక్షత్రాన్ని చూసి ఎక్కడికి వచ్చారు? యూదయ బెత్లెహేముకి వచ్చారు. ఎవరిని? ఆ సజీవుడైన దేవుని ఆరాధించటం కొరకు. అంటే ఈయన జన్మ చూడండి చాలా అద్భుతమైంది. వారు అక్కడ చూశారు. ఆ తర్వాత దేవుని వాక్యంలో మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఇక గొర్రెల కాపర్లు గొర్రెలు కాస్తున్నప్పుడు దేవదూతలు కూడా వాళ్ళకు ప్రకటిస్తున్నాయి. చూడండి, ఈయన జన్మించినప్పుడు చూడండి లోకమంతా కూడా అన్ని నక్షత్రం అక్కడ వారు చూశారు. ఆ తర్వాత దేవదూతలు స్వయంగా వెళ్ళి దావీదు పట్టణం మందు నేను రక్షకుడు మీ కొరకు ఏమై ఉన్నాడు, పుట్టినాడు, మీరు అక్కడికి వెళ్ళండి, మీకు ఆనవాళ్ళు ఏంటి, ఆనవాళ్ళు కూడా చెప్తున్నారు. ఆ బిడ్డ పొత్తి గుడ్డలతో ఏమై ఉంటారు, చుట్టబడి ఉంటాడు. ఆయనను ఆ బిడ్డను అక్కడ ఎక్కడ పరుగుడు పెడతారు? పశువుల తొట్టిలో పరుండు పెట్టుంటారు. మీకు ఇదే ఆనవాలని కూడా చెప్తున్నారు. నిజంగా చూడండి, దేవుని వాక్యం యేసు ప్రభువారు జన్మించినప్పుడు ఆయన ప్రత్యేకతను గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు చూడ, అంత ఉన్నతమైన దేవుడు, అంత శ్రేష్టమైన దేవుడు తనను తను తగ్గించుకొని ఈ లోకములో ఆయన ఏమైనాడంటే ఒక దరిద్రుడుగా మనల్ని ఏం చేయాలని, మనం పాపాన్ని బట్టి శాపాన్ని బట్టి ఆత్మీయంగా మనం ఏమైపోయినా దరిద్రులం అయిపోయినా. మన కొరకు యేసు ప్రభువు ఏమైనాడు చూడండి. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 8వ అధ్యాయం 9వ వచనం చదవండి.
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా.
మీరు మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయ్యుండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
ఆయన ధనవంతుడైయుండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
మనం ధనవంతులం కావాలని, ఒక ఉన్నతమైన దేవుని ఆరాధించాలని, ఒక ఉన్నతమైన దేవుని కొరకు మనం ముందుకు కొనసాగాలని ఆయన మన నిమిత్తమే దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన శ్రీమంతుడు, ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, అంత ఉన్నతమైన దేవుడు ఒక ఉన్నతమైన స్థానాన్ని వదిలిపెట్టి తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. చూడండి, ఆయన జన్మ ఎంత ప్రత్యేకమైనది. ఆయనను డెలివరీ సమయంలో కూడా చూడండి, ఏ ఇంటికి వెళ్ళినా మా దగ్గర స్థలము లేదు, స్థలము లేదు అన్నారు. మనకు తెలిసిన భాగాలే. కానీ చూడండి, చివరికి ఒక ఆయన మాకు పశువుల పాక ఒకటి ఉంది, అది అక్కడ ఉండండి. ఆయన కొద్ది కనికరించి ఇచ్చుంటాడేమో. కానీ చూడండి, అంత ఉన్నతమైన దేవుడు సర్వలోకములో ఉన్న మానవులను రక్షించుట కొరకు, మానవాళిని దేవుని వైపు తిప్పుట కొరకు ఆయన అంత ఉన్నతమైన సింహాసనం వదిలిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. అక్కడ మరియా, అక్కడ యోసేపు అవమానాలు, నిందలు కూడా వారు భరించడానికి సిద్ధపడ్డారు. వారు దేవుని మాటకు ఏమైనారంటే వారు లోబడ్డారు, వారు దేవునికి విధేయత చూపించారు. ఒక మాట కూడా జ్ఞాపకం చేసుకుని బాగుంటుంచండి. సామెతల గ్రంథానికి రండి. సామెతలు కాకుండా లూకా సువార్తలో చదువుతాం. లూకా సువార్తలు ఉంటుంది ఇప్పుడు. అక్కడేమో వారు దేవుని మాటను చాలా దేవదూతలు చెప్పిన మాటను గొల్లలు వచ్చి మరియకు చెప్పినప్పుడు మరియ కూడా ఆ మాటలను ఏం చేస్తుందంటే హృదయంలో ఏం భద్రపరుచుకుంటాం. ఆ మాట చూద్దాం చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయం 18వ వచనం చదువుతారా?
19 చదవండి.
అయితే మరియ ఆ మాటలన్నీ
అయితే మరియ ఆ మాటలన్నీ తమ హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొని.
తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొని.
అక్కడ వారు ఏదైతే గొర్రెల కాపర్లు ఏదైతే చూచారో, ఏ దేవదూత అయితే వాళ్ళకు చెప్పిందో అదే విషయము అక్కడ వెళ్ళి వారు మరియకు తెలియపరుస్తున్నారు. అయితే మరి ఆ మాటలన్నీ తమ హృదయములో తలపోసుకొనుచు ఏం చేసింది? భద్రం చేసుకుంటుంది. మరియకు కూడా భద్రపరుచుకుంటుంది ఆ మాటలను. ఇప్పుడు చూడండి, ఆత్మీయ దరిద్రంలో ఆత్మీయ దేవునికి దూరంగా ఉన్న మనలను ధనవంతులుగా చేయుట కొరకు అంత ఉన్నతమైన స్థానంలో ఉన్న దేవుడు నీ కొరకు నా కొరకు ఒక దరిద్రుడుగా జన్మించాడు. ఆయన జన్మించాడు. జన్మించిన తర్వాత పశువుల తొట్టిలో ఆయన ఏం చేశారు? పరును పెట్టి. నీ తల్లి నా తల్లి మనల్ని అక్కడెక్కడ కూడా పెట్టలేదు. జన్మించిన తర్వాత మంచి హాస్పిటల్లో ఒక బెడ్లో ఏం చేశారు? మనల్ని పరుణ పెట్టారు. కానీ చూడండి, ప్రభు అంత ఉన్నతమైన భూమి కలుగునుగా కన్నాడు, ఆకాశం కలుగునుగా కన్నాడు, సర్వం కలుగునుగా కన్నాడు. ఆయన నోటి మాట చేత సర్వము కలిగినాయి. కానీ ప్రభు ఎందుకు అంత తగ్గింపు? ప్రభు ఎందుకు ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా విధేయత ఎందుకు చూపించినాడంటే, ప్రభు ఈ లోకములో ఉన్న ప్రతి వ్యక్తిని రక్షించుట కొరకు దేవుడు ఒక దీనుడుగా, ఒక దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చాడు. అందుకొరకే మనం దేవుని వాక్యం చదువుతున్నాం. అందుకొరకు ఆయన జన్మ చాలా పవిత్రమైనది. ఈ లోకములో ఎవ్వరికీ సాధ్యం, ఏ వ్యక్తి కూడా ప్రభులాగా జన్మించలేదు. కేవలం ప్రభు ఒక్కరు మాత్రమే అలా జన్మించగలిగినాడు. ఆయన జన్మ పవిత్రమైనది. ఆయన నడవడిక దాదాపు 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడు. ఆయనలో ఎలాంటి పాపము లేదు, ఎలాంటి కపటము లేదు. యూదులతో ఒక మాట అన్న, నా యందు పాపముందని మీలో ఎవరైనా స్థాపించండి, చూపించండి అన్నాడు ప్రభు. ప్రభులో కానీ ఎలాంటి ఆయన నోట ఏ కపటము లేదు, ఆయన నోట ఏ పాపమును చేయలేదు. పుట్టుకలో పవిత్రత కనబడుతుంది. ఆయన జీవించే విధానములో కూడా ఏం కనబడుతుంది? ఎలాంటి లోపము లేనివాడు. ఇప్పుడు మా తీర్పు సమయంలో మరణ ప్రభును సిలువకు అప్పగించే ఎలాంటి నేరం కూడా ఆయన దగ్గర లేదు.
ఎలాంటి నేరం కూడా ఆయన దగ్గర లేదు. అంత ఉన్నతమైన దేవుడు, అంత శ్రేష్టమైన దేవుడు నిన్ను నన్ను రక్షించుట కొరికే ఈ లోకానికి రావాల్సి వచ్చింది. అందుకొరకు మరియకు ఈ విషయాలు చెప్తున్నప్పుడు ఆమె కూడా చాలా భద్రం పరుచుకుంటుంది. ఈ విషయాలు దేవదూతలు గొర్రెల కాపరుకు ఏమైతే తెలియజేస్తూ వచ్చారో అందుకు అక్కడ చూసామా, ఇక్కడికి వచ్చామని తెలియపరుస్తున్నారు. ఈ రోజున నిన్ను నన్ను రక్షించుట కొరికే మనం చదివాం. ఆ వాక్యము చీకటి గల చోట్ల ఏమవుతుంది? వెలుగిచ్చు దీపమై ఉన్నది, వెలుగిచ్చు దీపమై ఉంది. ఈ లోకము అంధకారం, అందుకొరకే మానవుడు చీకటిలో తను ఏం చేస్తున్నాడో తను తెలియకుండా జీవిస్తున్నాడు. ఎలా ఉన్నాడు మాట చదువుతామా? 85వ కీర్తన. మానవుని జీవితము ఎంత పతనమైంది, మానవుడు దేవుని వాక్యానికి తను ఎలా జీవిస్తూ ఒక మాట 82 కీర్తనలు 82 5వ వచనం చదవండి.
జనులకు తెలివి లేదు,
జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారములో
వారు గ్రహింపరు, వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుదురు.
ఇటు అటు తిరుగులాడుదురు,
దేశమునకున్న ఆధారములన్నీ
దేశముకున్న ఆధారములన్నీ కదులుచున్నవి.
కదులుచున్నవి.
కాబట్టి ఇక్కడ మనం దేవుని వాక్యాన్ని చూస్తున్నప్పుడు జనులకు తెలివి లేదు, వారు ఏం చేయరు? గ్రహింపరట. వారు గ్రహింపరు. దేశంలో అంటే జనులకు తెలివి లేదు, లేక ఈ లోకంలో ఉన్న వ్యక్తులకు ఏం లేదు తెలివి. ఒకవేళ మనం కనుక తెలివి లేదంటే ఏమంటా? నేను తెలివి లేనోడా, నాకు చాలా తెలివి ఉంది అంటాం. ఏ విషయంలో? ఏ విషయంలో తెలివి ఉంది అంటాం? ఈ లోక విషయంలో తెలివి ఉండడం మంచిదే. కానీ చూడండి, దేవుని వాక్య విషయాలు వచ్చేసరికి జనులకు తెలివి లేదు. అందుకొరకే వారు దేవుని గ్రహించలేకపోతున్నారు, వారు దేవుని వెతకలేకపోతున్నారు. వారు దేవుని అంటే ప్రతి ఇంటిలో కనుక మనం అడిగితే ఇంటికి ఎంతమంది ఉంటే అన్ని దేవుళ్ళు ఉంటాయి. ఇంటిలో కనుక 10 మంది ఉన్నారనుకో, వారికి 10 దేవుళ్ళు ఉంటాయి. ఒక్కొక్కరు మీ దేవుని పేరు అంటే ఒక్కొక్కరు ఆ ఇంటిలో అన్ని పేర్లు చెప్తారు. అందుకొరకే ఇక్కడ వారు అంధకారములో ఇటు అటు ఏమవుతున్నారంటే తిరుగులాడుచున్నారు. అంధకారములో ఇటు అటు వారు తిరుగులాడుతున్నారు. ఏం చేస్తున్న వారికి అర్థం కావట్లేదు. అంధకారంలో ఉన్న వారిని, చీకటిలో ఉన్న వారిని, పాపములో ఉన్న వారిని వెలిగించుట కొరికే రక్షకుడుగా, దీనుడుగా ప్రభు ఈ లోకానికి వచ్చారు.
అంధకారంలో ఉన్న వ్యక్తులను ఆయన రక్షించుట కొరకే ఆ తెల్లవారు వేకు చుక్క చీకటి గల చోటు వెలిగించి ఏమైందట? దీపం. ఈ దీపం ఏం చేస్తుంది? వెలిగిస్తుంది. ఆనాడు మనం చూసే గలిలయ, సమరయ, యోర్దన ఆ ప్రాంతాలు అవలు చూసినప్పుడు వారు చీకట్లో కూర్చున్న ప్రజలు, మరణశాయలో ఉన్న మరణాంధకారంలో ఉన్నారు, వారు పాపములో ఉన్నారు, వారు చీకట్లో. అక్కడ గొప్ప వెలుగు వారి దగ్గరకు వచ్చింది. గొప్ప వెలుగు వారి దగ్గరకు వచ్చింది. గొర్రెలు కాపురు కాస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర దేవదూత వచ్చి గొప్ప వెలుగు రాగానే వారు చాలా భయపడ్డారు. అరే ఏంటి వెలుగేంటి, అసలు ఏంటి అన్నప్పుడు అప్పుడు దేవదూతల ప్రకటి, దావీదు పట్టణం మందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, అక్కడ వెళ్ళండి, ఇదే మీకు ఆనవాళ్ళని అక్కడ తెలియజేసింది. నేటి దినాల్లో కూడా దేవుని దాసులు, దేవుని సేవకులు, దేవుని పరిచర్య చేసేవాళ్ళు దేవుని సువార్తను ప్రకటిస్తున్నారు. ఈ లోకము చీకట్లో ఉంది, పాపములు ఉంది, అంధకారంలో ఉంది. దానిలో నీకు నెమ్మది ఉండదు, నీకు శాంతి ఉండదు, నిజమైన సమాధానం ఉండదు. ఈ వెలుగు దగ్గర నీకు నిజమైన ఆనందం, నిజమైన సంతోషం, నిజమైన తృప్తి ఉంది. ఇటు ఆనందాన్ని ప్రభు ఇవ్వాలని చూస్తున్నాడు. అందుకని వెలుగు అక్కడ ప్రకాశిస్తుంది. చీకటిలో ఉన్న మానవుడు తను ఏం నడుస్తున్నాడో, ఎలా గుడ్డోడు గనక సరి కనబడకపోతే రాత్రి కాలసం పగులైనా కానీ ఏం చేస్తుంటాడు ఆయన? తడువులాడుతుంటాడు. ఎటు వెళుతున్నాడో తనకు అర్థం కాదు. నేటి దినాల్లో చాలామంది కూడా ఇదే చీకటి, ఇదే పాపము వాళ్ళను కమ్ముకున్న కారణం చేత నిజమైన దేవుని వారు గ్రహించలేని పరిస్థితిలో ఉన్నారు. నిజమైన దేవుని వారు చూడలేని పరిస్థితిలో ఉన్నారు. నిజ రక్షకుడుగా ప్రభువైన యేసుక్రీస్తు వారి ఈ లోకానికి వచ్చాడు. అదే కదా యాకోబులో ఉదయించిన నక్షత్రం, అదే కదా అదే ఆ నక్షత్రాన్ని తూర్పు దేశాలు జ్ఞానులు ఎక్కడో చూసి వారు యూదయ బెత్లెహేముకు ప్రయాణమై ఇచ్చారు. దేవుడు భవిష్యత్
నీ జీవిత ఎన్నో.